నమస్కారం, GURTHIMPU TVకి స్వాగతం. నిజామాబాద్ మున్సిపల్ సూపరింటెండెంట్ నివాసంపై ఏసీబీ సోదాలు, కోట్ల రూపాయల నగదు స్వాధీనం. నిజామాబాద్ మున్సిపల్ సూపరింటెండెంట్ దాసరి నరేందర్ పై నమోదైన కేసులో భాగంగా ఆయన నివాసంపై ఏసీబీ దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో భారీగా నగదు, ఆదాయానికి మించిన ఆస్తులు బయటపడ్డాయి. ఇంట్లో రెండు పాయింట్ తొంభై మూడు కోట్ల రూపాయల నగదును, ఒకటి పాయింట్ పది కోట్లు బ్యాంకు బ్యాలెన్స్ ను నరేందర్, అతని భార్య, అతని తల్లి ఖాతాల్లో ఉన్నాయి. అదనంగా యాభై ఒకటి తులాల బంగారం, పదిహేడు స్థిరాస్తుల విలువ ఒకటి పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు అతని ఇంట్లో గుర్తించిన ఏసీబీ అధికారులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు స్వాధీనం చేసుకున్న మొత్తం ఆస్తుల విలువ దాదాపు ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు.
సరే.
First one sheet, one one sheet, five eight సెవెన్ది one sheet, four నైన్ది one sheet, ఓకేనా? Two sheets. అదే one sheet one sheet nine zero two లేదు ఒకటి ఒకటి ఇది జీరో జీరో ఎయిట్ది త్రీ త్రీ షీట్స్. నెక్స్ట్ వచ్చేసి టూ సిక్స్ సిక్స్ టూ ఫైవ్ది two sheets, six two సిక్స్ది two sheets. Next.
అవి లేవు సార్.